కొల్లగాడు పైలమే అవ్వా సమ్మక్క సారక్క జాతరేగుతంటదే.
జై సారక్కకి, జై జంపన్నకి, జై పగిడిద్దరాజుకి, జై గోవిందరాజుకి, జై సమ్మక్కకి, జై సారక్కకి.
జై సమ్మక్కకి,
సమ్మక్కకి, సారక్కకి, పౌడి.
జై జై జై.
సమ్మక్క సారక్క వేవేల వందనాలే. అమ్మల గన్నా అమ్మలు మీరమ్మ, ఆది పరాశక్తి మాతలు మీరమ్మ, అమ్మల గన్నా.
అనగా బురాన్ మియా తోట, చేర్యాల, సిద్దిపేట డిస్టిక్. అయితే ఇప్పుడు ఒక దాదాపు ఒక ముప్పై ఐదు సంవత్సరాలు నలభై సంవత్సరాలు అవుతుండొచ్చు. మన సమ్మక్క సారక్క ఎట్లా నిలిచిర్రు అంటే మనకు తెలియదు. ఒక పశువుల కాపరి ఇక్కడ ఒక దగ్గర పసుపు కుంకుమ కనబడ్డది, కుప్పలు కుప్పలుగా కనబడ్డది అనగా మా గూడానికి వచ్చి చెప్పంగా మేము చూసినాము, మేము నిలుపుకున్నాము. అప్పుడు అప్పుడు నిలుపుట్లా మళ్ళీ ఒక పది సంవత్సరాలు బంద్ చేసుకున్నాము, మొక్కున్నాము, కొబ్బరికాయలు కొట్టుకున్నాము. దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి గద్దె కట్టుకున్నాము, మంచిగా జాతర చేసుకుంటున్నాము.
ఇప్పుడు అందరం కలిసి మా కుటుంబము, ఊరు ప్రజలు, చేర్యాల ప్రజలు, ఊరు ఊరు మంచిగా వస్తున్నారు, ఇంకా దాచ చేసుకుంటారు, నిమ్మది చేసుకుంటారు వాళ్ళు. మాకు మంచిగా అనిపిస్తుంది. కోరిన కోరిక కోరుకుంటున్నాము, మా కోరిక ఇస్తుంది, కోరికలు నెరవేరుతుంది. అనగా ఈ ప్రదేశం నుంచి గద్దెల తీసుకోవడం జరుగుతుంది అమ్మవారును. నిన్న అనగా బుధవారం సారక్క పంపించినాము. ఇవాళ ఈరోజు గురువారము సమ్మక్క తీసుకుపోతాము. రేపు మొక్కులు చేస్తాము. ఎల్లుండి అనగా ముప్పై ఒక తారీఖు అమ్మవారును మన ఇక్కడ తీసుకొస్తాం మేము.
సమ్మక్క సారక్క ముప్పై ఐదు సంవత్సరాలు అవుతుంది. బాధ గద్దె కాడుంటే ఇక్కడ తెచ్చి పెట్టిర్రు అందరూ. అందరం చేసి పండుగలు చేసుకుంటున్నాం. ఎప్పటికీ మాకు మంచిగా అనిపిస్తుంది. మేము మొదటి సుత ఈసారి పోలేదు, ఇక్కడనే జరుపుతున్నాం. ముప్పై ఐదు సంవత్సరాలు అవుతుంది. ఫస్ట్ స్టార్టింగ్లో మేడారం పోయేటప్పుడు మాలలను రమ్మని, కిట్టి గౌరవం రమ్మని వెయ్యి రూపాయలు ఇచ్చి నేను అక్కడ ఫోటో తెచ్చి పెట్టిపోయినాం. అప్పటి నుంచి నడుస్తుంది ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడ.
సమ్మక్క సారక్క మేము ఇంతకుముందు మేము హైదరాబాద్లో ఉన్నాము. మేము వచ్చి ఐదు సంవత్సరాలు అయింది. సమ్మక్క సారలమ్మ జాతరలో ఇక్కడ బాగా జరుగుతుంది. మాకు అక్కడ ఇక్కడ బాయిల దగ్గర మాకు మాకు సమ్మక్కని మొక్కి నుంచి మాకు బాగా మంచిగా అనిపిస్తుంది. మా అమ్మవారు చాలా బాగా చూసుకుంటుంది. ఇంకా.
మీడియా మిత్రులకు ధన్యవాదాలు. సిద్దిపేట డిస్టిక్ సిద్దిపేట డిస్టిక్ చేర్యాల మండల్ బురామియా తోట చేర్యాల కిందికి మూడో వార్డు కిందికి వస్తుంది.
ఏ ఆగ్రా బాబు,
గత ముప్పై ఐదు సంవత్సరాలు నలభై సంవత్సరాల నుంచి మాది అక్కడ కొద్దిగా ఇక్కడ నుంచి కొద్దిగా ప్లేస్లో ఎలక చెట్టు అని ఉంటుంది. అక్కడ సమ్మక్క సారక్కలు వెలిచారు. అక్కడ నుంచి మా పూర్వ మా నాన్నలు వాళ్ళు పెద్ద ఎత్తున చేసుకుంటూ వస్తూ ఉంటే మేము ఇప్పుడు కొద్దిగా పెద్దగా అయిన తర్వాత యువత వచ్చిన తర్వాత అలా ఇలా చేసుకుంటూ చందాలు వసూలు చేసుకుంటూ ఒక ప్లేస్ నిర్ణయించుకొని ఇక్కడ తీసుకొచ్చి మేము సమ్మక్క సారక్క గద్దెలను నిర్ణయించడం అయింది. ఇక్కడ మేము కలిసికట్టుగా గూడ ప్రజలం అందరము మూడో చేర్యాల కింద మూడో వార్డుకు వస్తుంది బురామ్య తోట ప్రజలం అందరము ఒక కలిసికట్టుగా ఉండి ఒక ప్లేస్ నిర్ణయించుకొని ఇక్కడ తీసుకొచ్చి సమ్మక్క సారక్క జాతరను ఒక నాలుగైదేళ్ల నుంచి భారీ ఎత్తున మేము జరి జరిపించడం జరుగుతుంది. దానికి ఆశలతో చుట్టుపక్కల ఉన్న నర్సాపల్లి గ్రామస్తులు కానీ చుట్టుపక్కల ఉన్న ఈ ల్యాండ్ వరుస ఇక్కడ పక్క ఉన్న వాళ్ళు బాయిల వాళ్ళు సుతం మాకు హెల్ప్ చేసుకుంటూ అన్నదాన కార్యక్రమం చేసుకుంటూ మాకు అంతో హెల్ప్ చేసుకుంటూ ఈ స్టేజ్కి తీసుకొచ్చి రాగలం జరిగింది. ఇంకా పెద్ద ఎత్తున జరగాలని చెప్పి కోరుకుంటున్నాం. ఇంకా పెద్ద ఎత్తున జరగాలని చెప్పి ఆశిస్తున్నాము. మాకు ఇక్కడ నుంచి విలేజ్ చేర్యాల నుంచి మూడు కిలోమీటర్ల దూరం ఉంటుంది. మూడో వార్డు కిందకి వస్తుంది. మాకు ఇంకా ఇంకా పెద్దగా కావాలని కోరుకుంటున్నాం. సెలవు తీసుకుంటే ధన్యవాదాలు.
ఇక్కడికి వచ్చే భక్తులకి వారు కోరిన కోరికలన్నీ నెరవేరుస్తున్నాయి కాబట్టి, అలాగే వాళ్ళ పంట పొలాలు కానీ బోర్లు కానీ, బోర్లు ఎండిపోయిన బోర్లు కూడా వాళ్ళు మొక్కి వాళ్ళ మొక్కులు నెరవేర్చుకొని వాళ్ళ బోర్లు మళ్ళీ నీళ్లు రావడము, పంటలు అధికంగా పండడము, వాళ్ళు కోరుకున్న ప్రతి కోరికలు నెరవేరుస్తున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరూ వచ్చి మీ మొక్కులను చెల్లించుకొని అమ్మవాళ్ళ ఆశీర్వాదం పొందాలని కమిటీ తరపున, సమ్మక్క సారలమ్మ కమిటీ తరపున మేము అందరం ప్రజ వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా అన్ని ఏర్పాట్లు, మంచినీటి సౌకర్యం కానీ, ట్రాఫిక్ సమస్య లేకుండా పోలీస్ సిబ్బందిని కానీ ఆర్థికంగా హెల్త్ పరంగా కూడా ఒక సిబ్బందిని పెట్టడం జరిగింది. ఎలాంటి సమస్యలు లేవు, భక్తులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా అన్ని ఏర్పాట్లు చేసినాం. అందరు విజయవంతంగా వచ్చి జాతరను విజయవంతం విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.
జై సమ్మక్క, జై సారక్క, జై పగిడిద్దరాజు, జై జంపన్న, జై సమ్మక్క.
గౌరవనీయులైన గ్రామ బురాన్ మియా తోట మండల్ చేర్యాల జిల్లా సిద్దిపేట గారి ఆధ్వర్యంలో మా సభ్యులందరి నర్సాపల్లి విలేజ్లో జరిగినటువంటి ఒక యాభై సంవత్సరాల క్రిందట జరిగినటువంటి సమ్మక్క సారక్క అనే దేవాలయాలు ఒక వృక్షం కింద నిర్మించడం జరిగింది. కాబట్టి ఆ నుంచి మళ్ళీ తీసుకొచ్చి వేరే స్థలం కాడ మార్చుకొని మళ్ళీ బ్రహ్మాండంగా గద్దెలు కట్టించుకొని దానికి ఒక జాతర ఉపయోగించి చిన్న పెద్దలంతా ఐక్యమత్యముగా నర్సాపల్లి విలేజ్ చేర్యాల మండల డివిజన్ వాళ్ళు బురా మీద గ్రామస్తులంతా కలిసి కలిసి కట్టుగా చందాలు వసూలు చేసుకొని బ్రహ్మాండంగా తల్లిని జాతరగా నిర్మించుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇంకా భవిష్యత్తులో బ్రహ్మాండంగా కావాలని కోరుతూ మేము ఇంకా భారీ ఎత్తున సభ కలగాలని కోరుతూ సమ్మక్క సారక్క దేవాలయం ఆలయ యొక్క ఆశీర్వాదం వలన మేము చల్లగా ఉండాలని కోరుకుంటూ ఈ సమయం ఇచ్చిన పెద్దలందరికీ కృతజ్ఞతలు.
సమ్మక్క సారలమ్మ అనేది ఒక ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడ నిలిచింది. ఇక్కడ మా బావి దగ్గర నిలిచింది కాబట్టి వాళ్ళకు ముప్పై ఐదు సంవత్సరాల నుంచే వచ్చిందట, మనకు తెలియలేదు. ఇక్కడ ఇక్కడ నిలిచింది కాబట్టి ఇక్కడ అందరం సహకరించి చేస్తున్నాం. మాకు అందరికీ కోరినట్టుగా కోరికలు ఇస్తుంది సమ్మక్క తల్లి, సారలమ్మ తల్లి. అదేవిధంగా అందరం సహకరిస్తున్నారు, వాసం చేస్తున్నారు. అదేవిధంగా మాట్లాడుతున్నాం.
ఐదేళ్ల నుంచి ఇక్కడ సమ్మక్క అనేది నిలిచింది. ఇక్కడ నిలిచినందుకు ఎవరు పట్టించుకోలేదు. ఇప్పుడు చేర్యాల బురాన్ తోట ఉంది, చేర్యాల మండలంలో బురాన్ తోట ఉంది. ఆ బురాన్ తోటల మాల వాళ్ళు అందరూ కలిసి సమ్మక్కని ఇక్కడ నిలబెట్టుకున్నారు. పది సంవత్సరాల నుంచి ఘనంగా చేసుకుంటారు. అందరం కలిసినాము. ఇక్కడ చుట్టూ బాయిల పంటి కూడా సహకరించిన వాళ్ళకు అందరం కలిసి మంచిగా చేసుకున్నాం. ఏది అనుకుంటే అది అవుతుంది. మాకు జరిగింది. మా బోర్లు కూడా ఎండిపోయినా మేము అమ్మవారికి కొలుసుకొనే చేసుకుంటాం. మేము నాట్లు వేసుకున్నా అమ్మవారికి కొబ్బరికాయలు గిన కొట్టుకొని అమ్మవారిని కలుసుకొని ఏ పని కూడా చేయగ చేయగలుగుతున్నాం. మమ్మల్ని ఆ తల్లి దయ వలన మమ్మల్ని ముందుకు రప్పిస్తుంది. మేము అనుకున్నంత ఎంతో ఇంత సహకరించి అన్నదానమో ఇది అమ్మవారికి ఏదో కావాల్సినది మేము పెట్టుకుంటున్నాం. రెడ్డి వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ. పదిహేను బా పదిహేను మంది బాయిలు ఉన్నాయి. ఆ బాయిల వాళ్ళని కూడా అందరం సహకరించుకొని వాళ్ళతోటి మేము కూడా సహకరిస్తున్నాము. వాళ్ళది కూడా కొంచెం కష్ట సుఖాలు కూడా మేము పంచుకోగలుగుతున్నాము. మాకు అన్ని సహకరిస్తున్న తల్లి కాబట్టి ఆ తల్లి దయ వలన మేము ఇక్కడనే చేసుకుంటున్నాము. అందరూ ప్రజలు కూడా ఊరూరు కూడా రావాలని కూడా కోరుకుంటున్నాము ఇక్కడ.
JNTV TELANGANA JNTV మీడియాకు స్వాగతం. ఈరోజు మన బురాన్ తోట గ్రామంలోని సమ్మక్క సారలమ్మ జాతరకు విచ్చేసినటువంటి ప్రజానీకానికి అలాగే మీడియా మిత్రులకు స్వాగతం పలుకుతూ, గత యాభై సంవత్సరాలుగా మన బురాన్ తోట యందు సమ్మక్క సారక్క దేవతలు నిలపడం జరిగింది. అదేవిధంగా ఈ బురాన్ తోటలోని కొన్ని కొంతమంది యువకులు, గ్రామ పెద్దలు అందరూ కలిసి ఒక చెట్టు కింద ఉన్న సమ్మక్క సారక్క దేవతను ఒక యూనిట్గా నిలబడి ఈ గత నాలుగైదు సంవత్సరాల నుండి ఒక ప్లేసును నిర్ణయించుకొని ఆ గద్దెల యొక్క దేవతలను గద్దెల మీదకి తీసుకొచ్చి ఇప్పుడు బ్రహ్మాండమైన జాతరగా సిద్దిపేట జిల్లాలోనే పేరొందే విధంగా సమ్మక్క జాతరను ఈ దేవతల ఆశీర్వాదంతో మన యువకులు, మన బురాన్ తోట యొక్క గ్రామ ప్రజలు అందరూ ఐకమత్యంతో చందాలు వహించి వారి సొంత ఖర్చులతో ఇక్కడ గద్దెలను నిర్ణయం నిర్మించడం జరిగింది. అదేవిధంగా మా యొక్క అందరి ఈ ఏరియా యొక్క సహకారంతో, అందరి యొక్క కృపతో, అందరి యొక్క సహాయంతో ఈరోజు గత రెండు మూడు సంవత్సరాలుగా పెద్ద ఎత్తున ఇక్కడ దేవతలకు దేవత దేవతల ఆశీర్వాదం తీసుకోవడం జరుగుతుంది. అందుకని చేర్యాల గ్రామము, నర్సాపల్లి గ్రామము, చుట్టుపక్కల గ్రామాల యొక్క ప్రజలు వచ్చి ఈ దేవతల యొక్క ఆశీర్వాదం తీసుకుంటున్నారు. ఇదే విధంగా భవిష్యత్తులో కూడా చాలా మన జిల్లా లెవెల్లో పోయి ఈ దేవతల యొక్క ఆశీర్వాదం తీసుకోవాలని కోరుకుంటూ మీకు ఈ ఈరోజు మన తెలంగాణ టీవీ ఛానల్కు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ జేఎన్టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.